నమస్తే, ఎస్టీవీ న్యూస్ కు స్వాగతం. మెదక్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సదాశివపేట మండలం బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడిల రామరెడ్డి ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి ముఖ్య అతిథిగా టీఎస్ఐసి చైర్మన్ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. సదాశివపేట మండలంలోని పెద్దాపూర్ గ్రామం జాతీయ రహదారిపై నుండి భారీ బైక్ ర్యాలీతో మండలంలోని నంది, కంది, నిజాంపూర్, ఆత్మకూరు గ్రామాల నుండి కాంగ్రెస్ శ్రేణుల కోలాటాలతో, విన్యాసాలతో భారీ బైక్ ర్యాలీ నడుమ ర్యాలీ కొనసాగి అనంతరం మద్దికుంట చౌరస్తా నందు కార్నర్ మీటింగ్ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన బిడ్డను, ప్రజలు బాగోగులు తెలిసిన వ్యక్తిని, కష్టం విలువ తెలిసిన వ్యక్తిని. కావున మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కావున దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దేశాన్ని అభివృద్ధితో పాటు ప్రత్యేక నిధులతో మెదక్ పార్లమెంట్ను అభివృద్ధి చేస్తానని మాట ఇస్తున్నానని అన్నారు.
దేశంలో ఇస్తాము, ఈ పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. మరి ఇరవై కోట్ల ఉద్యోగాలు వచ్చినాయా? చూసి ఎవరైనా కేంద్రం ఉద్యోగాలు చేస్తున్నారా? మేము చెప్తున్నాం, తూగూడ సభలో రాహుల్ గాంధీ గారి ఒక మాట చెప్పిర్రు, నిరుద్యోగులకు అందరికి కూడా దేశంలో ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, మేము ఇండియా కూటమి రాగానే ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నాం. మేము యువతకు గురించి యువత ఆలోచన చేయాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే మీకు ముఖ్యంగా తెలవాలి, ఇంకొక విషయం తెలవాలి, యువత ఆలోచన చేయండి. గ్రామంలో మీ పెద్ద మనుషులు ఉంటే, మీ నాయనలు, మీ తాతలు, మీ అమ్మమ్మలు, మీ నాయనమ్మలు ఉంటే అడగండి. లావణ పట్ట మన భూముల్ని ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ఆ గతంలో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు లావణ పట్ట భూములు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అనేది తెలియజేస్తున్నా. ఊళ్ళో తెలుసుకోండి, ఈ భూమి ఈరోజు వ్యవసాయం చేసుకొని రెండు బుక్కలు తింటున్నామంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్తారు. గతంలో మీ గ్రామంలో చూడండి, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే ఇందిరాగాంధీ గారు ఇచ్చిర్రు అని చెప్తారు. ఈరోజు ఈ పదేళ్లలో ఎవరికన్నా ఈ రెండు ప్రభుత్వాలు మూడు గుంటల భూమి అని ఇచ్చిర్రా అమ్మ? ఒక మూడు గుంటల భూమి అని ఇచ్చిర్రా మనకు? కనీసం డబుల్ బెడ్రూమ్లను ఇచ్చిర్రా? చెయ్యలేరు. అందుకే ప్రజలు ఏం చేసారు, వాళ్ళకి బుద్ధి చెప్పారు ఈ తెలంగాణలో, మీరు చెయ్యరు బిడ్డ, మీరు ఇంట్లో కూర్చోండి అని చెప్పి వాళ్ళని ఫామ్ హౌస్ లో కూర్చోబెట్టి మన ప్రభుత్వాన్ని దీవిచ్చిర్రు. మన ప్రభుత్వం తెలంగాణలో వచ్చింది, రేపు ఢిల్లీలో కూడా వస్తుంది మన ప్రభుత్వమే. కాబట్టి మీ అందరి కూడా కాన్సెన్సీకి, ప్రతి కాన్సెన్సీకి సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తేందుకు శాంక్షన్ అయినాయి. మొన్ననే శాంక్షన్ కూడా అయినాయి. ఎలక్షన్ కోడ్ వచ్చింది మన అందులో మీకు ఇంకా వంచలేము. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయినాక ప్రతి గ్రామంలో కూర్చొని అక్కడనే గ్రామ సభ పెట్టి మా నాయకులను తీసుకొచ్చి సర్పంచ్లను, జడ్పీటీసీలను, ఎంపీటీసీలను, వార్డు మెంబర్లను, ముఖ్యంగా మా నాయకురాలని అందరిని తీసుకొని ప్రజలందరి సమక్షంలో గ్రామ సభ పెట్టుకొని నిరుపేదలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకందరికీ ఇండ్ల జాగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నా. మా అక్క నిర్మలా జగ్గారెడ్డి గారికి, అదేవిధంగా మా అన్న పులిమామిడి రాజన్న గారికి, ఈరోజు ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ పార్టీ గురించి రెండు పార్టీల వాళ్ళు ఏం చెప్తారు, ఏం చేసింది కాంగ్రెస్, ఏం చేసింది కాంగ్రెస్ అంటారు. అరే ఒక్కసారి గతంలో నీ సీటు, నువ్వు ముఖ్యమంత్రి సీటు కూర్చున్నావంటే కేసీఆర్, హరీష్ రావు నువ్వు మంత్రిలో కూర్చున్నావంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తేనే నువ్వు కూర్చున్నవాడా. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ దయతోటి తెలంగాణ వస్తే నువ్వు ఆ సీట్లో కూర్చున్నావు పదేళ్ళు. ఈ పదేళ్లలో ఈ పదేళ్లలో ఒక్కసారి ఆలోచన చేయండి అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, తమ్ములారా. ఈ పదేళ్లలో మన ప్రభుత్వ ప్రభుత్వం లే ఉన్నప్పుడు, ఆ రెండు ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఒక్కరికన్నా రేషన్ కార్డులు ఇచ్చిర్రా అక్క? రేషన్ కార్డులు ఇచ్చిర్రా? డబల్ బెడ్రూమ్లు వచ్చినాయా? కానీ మేము చెప్తున్నాం, మా ప్రభుత్వం నాలుగు నెలలు అయ్యింది ఇప్పుడు వచ్చి. రేవంత్ అన్న ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన, ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మన పాలన వచ్చి నాలుగు నెలలు అయిందన్న. నాలుగు నెలలనే వాళ్ళు హరీష్ రావు, కేసీఆర్ ఏం చేసిర్రు ఏం చేసిర్రు అని మొత్తుకుంటారు. నువ్వు పదేళ్లలో చేయండి మేము చేసినామయ్యా, నువ్వు పదేళ్లలో చేయని పనులు మేము నాలుగేళ్లలో మూడు నెలలనే వంద రోజులలోనే గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు నెరవేర్చినాం. అక్కరారా చెల్లెలారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఉచిత బస్సు ఎక్కే వాళ్ళందరూ కూడా చేతులు లేపండి. ఇది చేసినామా లేమమ్మా? ఉచిత ప్రయాణం చేసినామా లేమా? ఆరో గ్యారెంటీలలో బస్సు ప్రయాణం చేస్తున్నామా లేమా? మన బిడ్డలు కాలేజీకి పోతురు రాలేదా? బస్ పాస్ కట్టకుండా ఫ్రీగా అయితే పోతురు కదా, మరి చేయలేమా మనం నాలుగు నెలల్లో? అదేవిధంగా ఇంకొకటి చెప్తా, మా అన్నలది కూడా అడగాలి కదా, ఎందుకంటే నెలకు జీతం తీసుకొచ్చి వ్యవసాయం తీసుకొచ్చి పదో పన్నెండు వేలు తీసుకొని వస్తే నెల పుస్తకాల కరెంటు బిల్లు కట్టాలి, మేము ఒకటిసారి రాగానే కరెంటు బిల్లు కట్టాలి అనుకుంటారు. కాబట్టి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తుందా లేదా? ఇస్తుందా లేదా? మరి ఇవి చేస్తున్న వాళ్ళేమో ఇవి చెప్పాలి వాళ్ళకు. కళ్ళల్లో ఏం పెట్టుకురో వాళ్ళకి తెలియాలి, వాళ్ళకు పసకలు వచ్చినట్టే కళ్ళన్నీ వాళ్ళకు. ఇవి చేసినామా కదా. గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మన అక్కలు చెల్లెళ్ళు కట్టెల పొయ్యి మీద వండుతుంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ అనేది గుర్తుంచుకోవాలి. మనకు తెలియకపోతే ఇంట్లో పెద్ద మనుషులను అడగండి ఒకసారి. ఈ రోజు కూడా గ్యాస్ సిలిండర్ కూడా మోడీ గారు పన్నెండు వందలు చేస్తే మన ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా వేరే దగ్గర ఇస్తలే, కానీ తెలంగాణలో ఏర్పడిన తర్వాత ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఇచ్చి ప్రతి అకౌ అకౌంట్లో వేస్తారు గ్యాస్ సిలిండర్. తెలుసా మీకు? ఒకసారి చెక్ చేసుకోండి, గ్యాస్ సిలిండర్ బుక్ చేసినాక అకౌంట్లో బుక్ చేసుకోండి. అదే.